ఇట్లా ఉండాలి. ముఖ్యమంత్రి అంటే ఫామ్ హౌస్లో పండి ప్రగతి భవన్కి తాళం పెట్టి నెలకు నాడు మీటింగ్ మీడియా ముందుకు వచ్చి నరేంద్ర మోడీని తిట్టి, కాంగ్రెస్ని తిట్టి, ఇక్కడ తిట్టి ఆయన బొంత కప్పుకొని ఆయన అంతే. ఇక మిగతా ఉండే ఇక ఆడ అవినీతి పరులంతా ఆట ఆడుకొని ఎమ్మెల్యే వాళ్ళంతా ఇష్టం వచ్చినంత దోసుకొని ఎవరైనా అడ్డం తిరిగితే వాళ్ళ మీద కేసులు పెట్టి బతికిరీలు. ఇట్లా కాకుండా పాలన అంటే గిట్లుంటుంది. ముఖ్యమంత్రి స్పీడ్ ఉంటే, పరిశాన్ పనిచేస్తాడు అంటే గిట్లుంటుంది పాలన. వీళ్ళందరినీ ఎంతో మందిని ఇక్కడ మార్పులు చేర్పులు ఐఏఎస్ ఐపీఎస్లను కూడా మార్చేసినటువంటి తీరు కూడా ప్రజలను చాలా ఆకట్టుకుంటుంది. నేను అదే చెప్పిన, అందుకనే వీళ్ళ యొక్క స్పీడ్ చాలా ఉంది. మంత్రులు కాదు, రేవంత్ రెడ్డి నిద్రపోడు, ఇంకోటి నిద్రపోనీయడు. రాష్ట్రం పరుగులే అంటే ఇదెక్కడి పాడాయి, ఈ కేసీఆర్ తీసుకొచ్చి ఇక నెత్తిలో పెట్టుకున్నట్టు అయిపోయింది మనం. ఇక ఆయన పగ్గాలు వాటి గుంజిన బయటికి రాడు. ఆయనది ఎక్కడ, ఈయన కనబడుతుంది మీకు. ఇది పరిస్థితి.